తిరుమల లడ్డు వివాదం టీడీపీ వైసీపీ మధ్య చిచ్చు పెట్టింది. శ్రీవారి లడ్డూ తయారీలో ఉపయోగించే నెయ్యి అగ్గిరాజేసింది. ఏకంగా సీఎం చంద్రబాబే లడ్డూ ప్రసాదంపై హాట్ కమెంట్స్ చేశారు. గత ప్రభుత్వ హయాంలో నెయ్యికి బదులు జంతువుల కొవ్వు వాడారంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు పొలిటికల్ రచ్చకు కారణమయ్యాయి. ముఖ్యమంత్రి వ్యాఖ్యలపై వైసీపీ కూడా అదే స్థాయిలో రియాక్ట్ అయింది. హిందువుల విశ్వాసాలు దెబ్బతీసి పెద్ద పాపమే చేశారంటూ మండిపడింది. తిరుమల స్వామివారి భక్తుల లడ్డూ ప్రసాదాన్ని ఎంతో పవిత్రంగా భావిస్తూ ఉంటారు. అలాంటి ప్రసాదాన్ని అపవిత్రం చేశారని chandrababu ఆరోపించారు. ఇది అధికారుల నివేదికలో తేలిందన్నారు. ఇప్పుడు తాము స్వచ్ఛమైన నెయ్యి వాడుతున్నామన్నారు chandrababu. సీఎం chandrababu చేసిన ఆరోపణలపై టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి కాస్త ఘాటుగా రియాక్ట్ అయ్యారు. కోట్ల మంది హిందువుల విశ్వాసాలను chandrababu దారుణంగా దెబ్బతీసి పెద్ద పాపమే చేశారంటూ మండిపడ్డారు. తిరుమలలో లడ్డూ తయారీలో నాణ్యత లోపించిందన్న సీఎం chandrababu వ్యాఖ్యలు రాజకీయ దుమారం రేపుతున్నాయి. ఇక లడ్డూ ప్రసాదంపై సీఎం chandrababu వ్యాఖ్యలను వైవి సుబ్బారెడ్డి ఖండించారు. దీనిపై తన కుటుంబంతో సహా ప్రమాణం చేయడానికి సిద్ధమేనని చంద్రబాబుకు సవాల్ విసిరారు వైవి. వైసీపీ హయాంలో శ్రీవారి ప్రసాదాన్ని అపవిత్రం చేశారని మండిపడ్డారు. లడ్డూ తయారీలో నెయ్యికి బదులు జంతువుల కొవ్వు వాడారని chandrababu సెన్సేషన్ కమెంట్స్ చేశారు. ఆ విషయం తెలిసి ఆవేదన చెందానన్నారు. ఇప్పుడు తాము స్వచ్ఛమైన నెయ్యి వాడుతున్నామని బాబు తెలిపారు. తిరుమల లడ్డు వివాదంపై స్పందించారు టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి. స్వామివారిని రాజకీయ పావుగా వాడుకోవడం మానుకోవాలని సీఎం చంద్రబాబుకు సూచించారు. ఎంత నీచుడైనా స్వామివారితో ఆటలాడుకునే ప్రయత్నం చేయరని గుర్తు చేశారు. జంతువుల కొవ్వును లడ్డులో వాడిన వారిని స్వామివారి సర్వనాశనం చేసేవారని అన్నారు. ఇది అబద్ధమైనా స్వామివారు తగిన గుణపాఠం చెప్తారంటున్న కరుణాకర్తో మా ప్రతినిధి కార్తీక్ ఫేస్ టు ఫేస్.
అక్కడ.
సీఎం chandrababu గారు అత్యంత ఒక విమర్శ అనేది కూడా చేయడం కూడా జరిగింది. పరమ పవిత్రమైనటువంటి శ్రీవారి లడ్డూలో నెయ్యికి బదులు జంతువుల కొవ్వు కూడా వాడడం కూడా జరిగింది అని చెప్పడం కూడా జరిగింది. దీన్ని ఎలా చూస్తారు మాజీ చైర్మన్గా?
అంత దారుణమైనటువంటి మాట మాట్లాడగలుగుతున్నారు అని అంటే ఆ వ్యక్తికి భక్తి అన్నది నటన తప్ప మరొకటి కాదు అని అనిపిస్తుంది. నిజంగా వెంకటేశ్వర స్వామి పట్ల అనన్య సామాన్యమైనటువంటి భక్తిపరుణ్ణి అని చెప్పుకునేటువంటి ముఖ్యమంత్రి గారు స్వామివారి అన్నప్రసాదాలు తరతరాలుగా ఏ పదార్థాలు వాడాలి, ఎలా చెయ్యాలి, ఇలాంటి విషయాలన్నింటి పట్ల ఒక దిట్టమున్నది. నాణ్యత చూసేటువంటి ఒక విభాగం, దానికి సంబంధించినటువంటి చెక్ చేసేటువంటి వాళ్ళు, ఇలా అనేక తరగతుల ద్వారా జరిగేటువంటి ప్రక్రియ అది.
ఏ బుద్ధుండేవాడు ఎంత నీచాతి నీచుడైనా కూడా అంత దుర్మార్గమైన పని చేయలేడు. స్వామివారితో ఆటలాడుకునేటువంటి ప్రయత్నం చెయ్యరు. కానీ ఇంత ఆరోపణ చేయగలుగుతున్నారు అని అంటే chandrababu రాజకీయాన్నే ఒకసారి మళ్ళీ సమీక్షించుకోవాలి. chandrababu గతమంతా కూడా ఇతరుల మీద ఆరోపణలు చేసి తద్వారా రాజకీయ లబ్ధి పొంది అధికారాన్ని పొంది తన రాజకీయాన్ని చూసుకునేటువంటి వ్యక్తి chandrababu అని అనేక సందర్భాలలో రుజువు చేసుకున్నాడు. ఇప్పుడు తనకు అవసరం లేకపోయినా కూడా వెంకటేశ్వర స్వామి మీద, ఇది నూట నలభై కోట్ల మంది హిందువుల మీద chandrababu చేస్తున్నటువంటి ఆరోపణ, వెంకటేశ్వర స్వామి మీదనే చేస్తున్నటువంటి ఆరోపణ. నువ్వు చెప్తూ ఉంటావు స్వామి అన్నీ చూస్తూ ఉంటాడు అనని. స్వామి అన్నీ చూస్తూ ఉండేటువంటి ఆ సాక్షాత్తు స్వయంభూ అయినటువంటి వెంకటేశ్వర స్వామి జంతువుల కొవ్వును పరమ పవిత్రమైనటువంటి లడ్డూలో వాడితే ఆ వాడిన వాళ్లను సర్వనాశనం చేసేస్తాడు. ఒకవేళ ఈ ఆరోపణ చేసినటువంటి వ్యక్తి చెప్పింది అబద్ధమైతే నూటికి నూరు శాతం వెంకటేశ్వర స్వామి ఆరోపణ చేసినటువంటి వ్యక్తి యొక్క కుటుంబాన్ని కూడా సర్వనాశనం చేస్తాడు.
అంటే అంటే మీరు కూడా అత్యంత సంచలన ఆరోపణ చేస్తున్నారు. ఒకవేళ అబద్ధమైతే కుటుంబాన్ని సర్వనాశనం చేస్తున్నారు అంటున్నారు.
Hundred percent hundred percent
అయితే దీనికి దీనికి సంబంధించి ఈ నూనె నెయ్యికి సంబంధించి ల్యాబొరేటరీ కూడా పంపించడం కూడా జరిగింది. అక్కడ వచ్చినటువంటి రిపోర్ట్ ఆధారంగానే తాము మాట్లాడినట్టుగా కూడా
T T D ప్రక్షాళన చేస్తాను అని chandrababu చెప్పి టీటీడీ మీద ఏ ఆరోపణ అయితే చేశాడో జంతువుల కొవ్వు ఉపయోగిస్తున్నాను అని అంత సాహసం చేయగలిగేటువంటి నివేదిక ఇవ్వగలిగినటువంటి వాడు స్వామి పట్ల భక్తి ఏమాత్రము లేనటువంటి నాన్ హిందూ అయితేనే ఇవ్వగలడు. దీనికి విచారణ అధికారి ఈ విజిలెన్స్ కమిటీకి కరీముల్లా షరీఫ్ అనేటువంటి ఒక ముస్లిం. ఈ ముస్లింను ఉద్దేశపూర్వకంగానే వెంకటేశ్వర స్వామి పట్ల భక్తి లేనటువంటి నాన్ హిందువును chandrababu నాయుడు ఎంపిక చేసి ఆయనను విచారణ అధికారిగా నియమించి ఆయన ద్వారా ఇలాంటి నివేదికలే తెప్పించుకుంటాడు.
అంటే ఇంతటి ఆరోపణ చేయడానికి గల కారణం గతంలో మీరు టీటీడీ చైర్మన్గా ఉన్నప్పుడు కావచ్చు, ఇతర నేతలందరూ కూడా ఉన్నప్పుడు పూర్తి స్థాయిలో ముడి సరుకులకు సంబంధించి కావచ్చు, దిట్టం కొనుగోలుకు సంబంధించి కావచ్చు, పెద్ద ఎత్తున అవినీతి జరిగింది. ఆ కోట్లాది రూపాయలు లబ్ధి చేకూరడానికే ఇలాంటి పనులు చేశారనేది తాజాగా విజిలెన్స్ బయటపెట్టినటువంటి నివేదికలో కూడా దాదాపు ఐదు వందల ఇరవై కోట్లకు పైగా కూడా అక్రమాలు జరిగిందని.
chandrababu విజిలెన్స్ కమిటీ వేస్తే అలాంటి నివేదికలే వస్తాయి.
కారణం, chandrababuకు తన రాజకీయ పబ్బం గడుపుకోవటమే కావాలి. chandrababu నాయుడు లాంటి వాడు ఆరోపణలు చేస్తే భయపడేటువంటి వాడు కాదు కరుణాకర్ రెడ్డి వాళ్ళని చాలామందిని చూసినాను నేను నా రాజకీయ జీవితంలో. కనీసం ప్రజలకు క్షమాపణ చెప్పకపోయినా మీరు రోజు మీ ఇంటిలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి ఫోటో దగ్గరికి వెళ్ళి ఆయన కాళ్ళ మీద పడి, స్వామి నేను చాలా తప్పుడు ఆరోపణ చేశాను, క్షమించమని ఆయన్ను కోరుకుంటే chandrababuకు కనీసమైనటువంటి ఆ మేలన్న చ భగవంతుడు ఇస్తాడు.
కేవలం నాన్ హిందువును ఒక విజిలెన్స్ అధికారిగా నియమించి ఇలాంటి ఆరోపణలను అది కూడా స్వామివారి కేంద్రంగా చేయడం మాత్రం పూర్తి స్థాయిలో ఆయన సహించినటువంటి పరిస్థితి. ఈ ఇందులో దీనికి సంబంధించి ఎలాంటి విచారణకైనా కూడా తాము సిద్ధంగా ఉన్నామంటూ కూడా చెప్తున్నారు. కెమెరా పర్సన్ సంజయ్తో కార్తిక్, NTV, తిరుపతి నుండి.
శ్రీవారి లడ్డూ ప్రసాదానికి వినియోగించే ఆవు నెయ్యిపై ఏనాడైనా విచారణ చేపట్టారా అని బీజేపీ నేత భానుప్రకాష్ ప్రశ్నించారు. నాణ్యత లేకున్న నెయ్యిని ఎందుకు అనుమతి ఇచ్చారు అని ప్రశ్నించారు. టీటీడీలో జరిగిన అన్ని అవకతవకలపై విజిలెన్స్ అధికారులు విచారణ చేపట్టారని, త్వరలోనే అన్ని విషయాలు తెలుస్తాయన్నారు.
స్వామి ప్రతిమగా శ్రీవారి లడ్డూను భావిస్తారు. అలాంటి లడ్డు నాణ్యత ఉద్దేశపూర్వకంగా మీరు అక్కడ సరఫరా అవుతున్నటువంటి నెయ్యిలో నాణ్యత లేకుండా మీరు ఎందుకు కాంప్రమైజ్ అయ్యారు? కమిషన్ల కోసమా? కమిషన్ల కోసం రాజీ పడ్డారని చెప్పి శ్రీవారి భక్తులు భావిస్తున్నారు. రోజుకి దాదాపు పద్నాలుగు టన్నుల ఆవు నెయ్యిని శ్రీవారి ప్రసాదం తయారీలో వినియోగిస్తారు. మేము ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రక్షాళన తిరుమల నుంచి మొదలుపెట్టాం. ఈరోజు నాణ్యమైన నెయ్యి తీసుకొని వచ్చి శ్రీవారి ప్రసాదంలో వాడుతున్నాం. గతంలో ఎడిబుల్ ఆయిల్స్తో పాటు కొన్ని అనిమల్ ఫ్యాట్ కూడా కలిసిందని చెప్పి వారు ఆందోళన చెందారు. ఎస్, ఒక శ్రీవారి భక్తుడిగా రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా సరే మొదట శ్రీవారి భక్తులే వారు. ఈరోజు పూర్తి స్థాయిలో రాష్ట్ర విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ టీటీడీలో జరిగినటువంటి అన్ని అవకతవకల మీద విచారణ చేపట్టింది. వాస్తవాలు తొందరలోనే ప్రజల ముందు పెట్టబోతున్నాం, శ్రీవారి భక్తుల ముందు పెట్టబోతున్నాం. ప్రాథమిక నివేదికలో దాదాపు ఐదు వందల కోట్ల రూపాయలు చేతులు మారాయని చెప్పి విని.